సింగల్ బెడ్ రూమ్ ఫ్లాట్. ఇది ప్లేన్ డిజైన్ పిఓపి. ఈరోజు పెట్టేసినాం ఇదంతా పిఓపి, అంతా డిజైన్ ఏం లేదు. సెల్ఫ్లు, హాల్ సెల్ఫ్లు ఇవన్నీ. ఇది కిచెన్, సింగిల్ బెడ్రూమ్లో కిచెన్ ఇది చిన్నది. ఇది సింక్ చిన్నది. ఇది పూజ రూమ్, హాల్ మొత్తం ఇదంతా హాల్ వస్తుంది. ఇది వచ్చి పూజ రూమ్. ఈరోజు దీనికి లప్పం వేసినాం. ఈరోజు వచ్చి ఈడ చిన్న టచ్ అప్ చేసి మొత్తం గబ్బు గబ్బు తెగ్గించిర్రు. ఇది బెడ్రూమ్, సింగల్ బెడ్రూమ్. అల్లూరు
क्या कर रहे हैं?
ఆడ పని చేయాలంటే బాత్రూమ్, బెడ్రూమ్. బెడ్రూమ్ సెల్ఫ్లు అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి. పిఓపి సీలింగ్ ప్లేన్ ఏం లేదు. ఇంత సైజు ఉంది బెడ్రూమ్. బెడ్రూమ్ ఇంత సైజు ఉంది. వచ్చేసరికి హాల్, కిటికీలు అటు అటు వచ్చింది, ఇటు అటు వచ్చింది. అంత వెంటిలేషన్. ఇది మొత్తం హాల్. ఇది ఇంత సైజు ఉంది హాలు. మొత్తం హాల్ ఈరోజు మొత్తం స్టార్ట్ చేసి పెట్టేసినాం. మళ్ళీ డబల్ స్టార్ట్ చేసేసినాం ఈరోజే. ఉంది. ఇది బెడ్రూమ్, అది లోరు, అది బాత్రూమ్, ఇది కిచెన్, పూజ రూమ్.